ఓం సదాశివసమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జ్యోతిష్ శాస్త్రాన్ని భావితరాల వారికి ప్రసాదించిన ఋషుల యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ, అలాగే నాకు ఈ జ్యోతిష విద్యను నేర్పిన గురువర్యులు జ్యోతిష బ్రహ్మ కీర్తిశేషులు శ్రీ ఏరంకి సూర్యనారాయణ మూర్తి గారు, సూర్యశ్రీ దైవజ్ఞ గారి యొక్క పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ ఓం శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీ గురుభ్యో నమః, హరి ఓం. వీక్షకులందరికీ నమస్కారం. మార్చి నెల 23వ తారీఖు లగాయతు 29వ తారీఖు వరకు ఉండేటువంటి గ్రహగతుల ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. అందులో భాగంగా ఈ వారం ఉండేటువంటి గ్రహగతుల్ని గమనిద్దాం. ఈ వారం ఈ సంవత్సరంలో చివరి వారం, అంటే పాల్గొన మాసంలో వచ్చేటువంటి చివరి వారం కాబట్టి అందున ఈ వారం తర్వాత అంటే ఈ వారం చివరిలోనే శనేశ్వరుని యొక్క మార్పు ఉన్నది. 29వ తారీఖు శనివారం నాడు శనేశ్వరుడు పూర్వభాద్ర 4వ పాదంలోకి 330 డిగ్రీలు దాటి ఆయన ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఇది కీలకమైనటువంటి మార్పు. దాదాపుగా రాహువు, రవి, వక్రించినటువంటి బుధుడు, శుక్రుడు, శనేశ్వరుడు, చంద్రుడితోటి కలుపుకుని 6 గ్రహాలు వారాంతంలో మీనరాశిలో ఉండబోతూ ఉన్నారు. ఈ 6 గ్రహాలు కూడా కన్యారాశిని వీక్షిస్తున్నాయి. కుజుడు మిథున రాశిలో ఉండి చతుర్థ వీక్షణ కన్యారాశిపై ఉన్నది. గురుడు వృషభ రాశిలో ఉంటూ కన్యారాశి పైన పంచమ వీక్షణ ఉన్నది. కన్యారాశిలోనే కేతు ఉన్నారు. కాబట్టి 9 గ్రహాల యొక్క వీక్షణ కన్యారాశి మీద జరుగుతూ ఉన్నది. ఇది కూడా ఈ వారం ముఖ్యమైనటువంటి విషయం. చంద్రుడు ఈ వారంలో ధనుస్సు, మకర కుంభాల్లో సంచారాన్ని ముగించుకుని మీనంలోకి చివరిలో ప్రయాణం చేస్తారు. ఇటువంటి గ్రహస్థితిలో ద్వాదశ రాశులకి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నా తెలుసుకుందాం. అందులో భాగంగా మొదటిది మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం మిశ్రమమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి మొత్తం అన్ని గ్రహాలు కూడా వ్యయస్థానమందు కేంద్రీకృతం అవడం అనేటువంటిది అది అంత మంచి విషయం కాదు. అయితే ఈ వ్యయస్థాన స్థిత గ్రహాల బారి నుండి బయట పెట్టేటువంటి గ్రహాలు కూడా ఉన్నాయి. ఈ రెండవ స్థానమందు ఉన్నటువంటి గురువు, రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు, ఈ రెండు గ్రహాలు కూడా, వీటితో పాటు చంద్రుని యొక్క బలం, అంటే 3 గ్రహాల తాలూకు బలాలు ఈ వారంలో ప్రత్యేకించి ఈ రాశి వారికి ఉన్నాయి. అయితే వారాంతంలోనే శని మారిపోతూ ఉన్నారు కాబట్టి ఇక లాభస్థాన స్థిత ఫలితాలు అంత గొప్పగా రావు. అందుకని శనేశ్వరుని యొక్క బలం కూడా తగ్గినట్టే మనం మాట్లాడుకోవాలి. అయితే ఎక్కువ వ్యయస్థానమందు గ్రహాల యొక్క సంచారం ఉండడం వల్ల అది స్థానచలనాన్ని సూచిస్తూ ఉన్నది, అనవసరమైనటువంటి ప్రయాణాలను సూచిస్తూ ఉన్నది, మరీ ముఖ్యంగా అనవసరమైనటువంటి ధన వ్యయాన్ని సూచిస్తూ ఉన్నది. ఈ 3 విషయాలు కూడా ప్రధానంగా కనబడుతూ ఉంటాయి. అలాగే వ్యయస్థాన స్థిత రవి గాని చంద్రుడు గాని మానసికమైనటువంటి క్లేశాలకి కారణమవుతారు. ప్రత్యేకించి చాలా ముఖ్యమైనటువంటి సూచన ఏంటి అంటే మేషరాశి వారికి ఈ వారంలో అందున గురువారం దాటిపోయిన తర్వాత ఏ విధమైనటువంటి ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఇది ప్రధానంగా గుర్తుపెట్టుకోవాలి.
ఎందుకంటే ఏ ఆలోచన వచ్చినా అది డబ్బు ఖర్చును సూచించడమో, శారీరక శ్రమని సూచించడమో, లేదా ఏదైనా తగువుని సూచించడమో ఇటువంటివి ఎక్కువగా కనబడుతూ ఉంటాయి. అందువల్ల గురువారం దాటిన తర్వాత ఏ విధమైనటువంటి ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఇది ప్రధానమైన విషయం. ఇక రెండవది, కొత్తగా ఏ పనులు కూడా ఈ వారంలో ప్రారంభం చేయకూడదు మేషరాశి వారు. అది వ్యాపారమైనా, లేకపోతే ఉద్యోగ ప్రయత్నమైనా, లేకపోతే ఉద్యోగ మార్పు అయినప్పటికీ కూడా అది ఈ వారంలో చేయకూడదు. వచ్చే వారానికి దాన్ని మార్చుకోవాలి, వచ్చే వారంలోనే చేసుకోవాలి. అది ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోండి. అలాగే ఆరోగ్యానికి సంబంధించినటువంటి శ్రద్ధ అవసరం. మరీ ముఖ్యంగా బయట భోజనం చేయవలసినటువంటి సందర్భంలో సాధ్యమైనంత వరకు లైట్ ఫుడ్ను తీసుకోవాలి, కానీ జంక్ ఫుడ్స్ తీసుకోకూడదు. ఉదర సంబంధమైనటువంటి సమస్యలకి అవకాశం ఉంటుంది. అలాగే ప్రత్యేకించి ఏదైనా ఒక కొత్త వస్తువు, అది గృహోపకరణమైనా, లేకపోతే ఇల్లు అయినా, స్థలమైనా, బంగారమైనా, ఒక వాహనమైనా కొనుగోలు చేసేటప్పుడు క్షుణ్ణంగా దాన్ని పరిశీలన చేసుకోవడం మంచిది. ఎందుకంటే డ్యామేజ్డ్ ఐటమ్స్ వాటిని రిసీవ్ చేసుకోవడం, మరలా దాన్ని వెనక్కి పంపడం, లేదా కొన్న వస్తువు పాడైపోతూ ఉండడం, ఇటువంటి ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి కొనేటువంటి వాటిలో జాగ్రత్త అవసరం. మాట మాట్లాడేటప్పుడు జాగ్రత్త అవసరం. ఇలా చేసుకుంటూ పోతే ఈ రాశి వారికి ఈ వారం అద్భుతంగా ఉంటుంది. గురుబలం ఉంది, కుజబలం ఉంది, భయపడాల్సిన పని లేదు. అంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండవు. కానీ స్వయంకృతాపరాధాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. పక్కవాడు కాదు, కేవలం స్వయంకృతంగానే ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి. ఈ వారంలో మరిన్ని అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై ఎక్కువగా సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసొచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య 5, అదృష్ట వర్ణము పసుపు.